నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు కృత్తికా నక్షత్రం కోసం మాట్లాడుకుందాం. ఎందుకంటే, మన గత సంవత్సరం కృత్తికా నక్షత్రం కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేశాం. అలాగే మనకి కామెంట్స్‌లో కూడా గురుగారు మీరు చెప్పిన విధంగానే మాకు ఈ సంవత్సరం అంతా కూడా కొన్ని పనులైతే మాత్రం మాకు జరిగాయి అని చెప్పి మనకు కామెంట్స్ పెట్టడం కూడా జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఐదులో కూడా మాకు ఎలా ఉండబోతుంది, ఏంటి ఈ వివరాలన్నీ కూడా కాస్త చెప్పండి అని చెప్పి మనకి అడగడం జరుగుతుంది. కాబట్టి కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం మేషరాశిలోకి, అలాగే రెండు, మూడు, నాలుగు పాదాలు జన్మించిన వాళ్ళు వృషభ రాశిలోకి వస్తుంది. అలాగే మనం ఈరోజు కృత్తికా నక్షత్రం వాళ్ళ కోసం మాట్లాడుకునేటట్టయితే మాత్రం చాలా అమాయకులండి. ఈ విషయంలో మాత్రం అంటే మిగతా ఇరవై ఏడు నక్షత్రాలతో పోల్చుకున్నట్లయితే మాత్రం కృత్తికా నక్షత్రం వాళ్ళు చాలా అమాయకులనే చెప్పాలి. అంటే ఏంటండి గురుగారు మరి అంటే మాకు ఏ విషయంలోని మేము అంటే ప్రతి విషయంలో కూడా అంటే మనం య- అవతల వాళ్ళని ఎంతగా ప్రేమిస్తామో, ఎంత అభిమానిస్తుంటామో, అవతల వాళ్ళు కూడా మనల్ని అంతే ప్రేమించాలి, అంతే ఆరాధించాలి అనేటువంటి ఒక భావనలో మనం కలిగి ఉంటాం. అలాగే కొన్ని విషయాల్లో మనల్ని నమ్మించి పాపం మనం ఎంత కష్టపడినా సరే అవతల వాళ్ళ కోసం మన లైఫ్‌ని ఎంత సాక్రిఫైస్ చేద్దాం అని మనం ఎన్నో కలలు కంటాం. అలాగే వాళ్ళ కోసం మనం ఎన్నో కలలు కంటాం మన జీవితం కోసం. కానీ మనకు కొన్ని విషయాల్లోని మోసం అనేది మన జీవితంలో జరుగుతూ ఉంటుంటది. అది మన వైవాహిక జీవితంలో అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు, స్నేహం విషయంలో అవ్వచ్చు, బంధువుల విషయంలో అవ్వచ్చు. అలాగే మనం ఎవరితో అయినా సరే మన మనసు విప్పి మాట్లాడుకుందాం అనుకునేటువంటి వాళ్ళు కూడా ఆ విషయాన్ని అడ్వాంటేజ్‌గా తీసుకొని మన జీవితంతో చెలగాటం ఆడేటువంటి పరిస్థితులు కూడా మనకి ఎక్కువగా కృత్తికా నక్షత్రంలో జరుగుతా ఉంటుంటాయి. అలాగే చదువుకునేటువంటి పిల్లల విషయంలో చూసుకుంటే చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు గలవారు కృత్తికా నక్షత్రం వాళ్ళు. అలాగే జీవితంలో ఏదో రకమైనటువంటి ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోవాలి. నలుగురిలో మేము ఇప్పుడు దాకా చాలా కష్టాలు పడ్డాం. మా తల్లిదండ్రులు కానీ, మేము కానీ, నాకు మా కుటుంబం కానీ చాలా కష్టాలు పడ్డారు. కానీ ఈ కష్టాలు అనేవి నాతోటే ఆగిపోవాలి, మా కుటుంబం అనేది ఒక ఉన్నతమైనటువంటి స్థితికి రావాలని చెప్పి పాపం వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా చదువు మీద పెట్టేటువంటి శ్రద్ధ ఏదైతే ఉన్నదో వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళ జీవితంలో ఒక మంచి ఉన్నతటువంటి స్థానానికి చేరుకోగలిగేటువంటి అవకాశాలు కూడా మనకి రెండు వేల ఇరవై ఐదులో కూడా కనిపిస్తున్న ఒక మంచి ఉద్యోగాల్లో స్థిరపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల గురువుగారు మనకి చాలామంది అడుగుతున్నారు, మాకు రెండు వేల ఇరవై ఐదులో గవర్నమెంట్ ఉద్యోగంలో ఏమైనా సరే మాకు అవకాశం ఉంటుందా అంటే మాత్రం మీకు మరీ మరీ చెప్తున్నాను, ఒక మీ కుటుంబానికి ఒక మంచి పేరు తెచ్చేటువంటి ఒక మంచి ఉన్నతమైన ఉద్యోగం, అలాగే ఒక మంచి సంపాదనతో కూడుకున్నటువంటి ప్యాకేజ్ తోటి మీకు ఒక మంచి ఉద్యోగ అవకాశాలు కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి.
అలాగే గత రెండు రెండు, మూడు సంవత్సరాల నుంచి కూడా మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారంటే మరి ముఖ్యంగా అబ్బాయిల విషయంలో కూడా ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చేసాయి, ఇరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చేసాయి, ముప్పై ఒక్క సంవత్సరం అయిపోతుంది. ఇంకా మాకు మ్యారేజ్‌లు సెట్ అవ్వట్లేదని చెప్పి బాధపడుతున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో, వాళ్ళకి మరీ మరీ చెప్తున్నా రెండు వేల ఇరవై ఐదులో మనకి ఫిబ్రవరి ఎండింగ్ లేదా మార్చిలో మీకు మంచి మ్యారేజ్ సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే పిల్ల పాపలతో సుఖ సంతోషాలుగా కూడా మీరు రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు అంతా కూడా చాలా చక్కగా జర్నీ చేసే అవకాశాలైతే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మరీ ముఖ్యంగా ఆర్థికంగా చూసుకున్నట్లయితే మాత్రం అంటే ప్రతి విషయంలో కూడా ప్రతి ఇంటికి కూడా మనకి మెయిన్ మూలస్తంభం ఆర్థిక వ్యవస్థ. ఈ వ్య- ఆర్థిక వ్యవస్థలో ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా, లేదంటే చిన్న చిన్న ఏవైనా సరే మనకి ప్రాబ్లమ్స్ అనేవి మనకి ఎక్కువగా వచ్చినా సరే ఫ్యామిలీ అంతా కూడా డిస్టర్బెన్స్ అవుతాం. ఆ విపరీతమైనటువంటి కోపంలోని మనం ఏం చేస్తున్నాం అన్నటువంటి పరిస్థితులు కూడా మనకి చేదాటిపోతుంటాయి. కాబట్టి మనం మరీ ముఖ్యంగా ప్రతీదీ కూడా ఇంటికి మెయిన్ పిల్లర్ అనేది ఆర్థికం. ఈ ఆర్థికంగా కూడా మనం బలోపేతం అవ్వడానికి గత రెండు సంవత్సరాల నుంచి కూడా మనం కొంచెం ఇబ్బందులు పడుతున్నాం. కానీ అలాంటి వారికి మరీ ముఖ్యంగా కృత్తికా నక్షత్రం వాళ్ళకి రెండు, మూడు, నాలుగు పాదాల వారికి అయితే మాత్రం వృషభ రాశి వాళ్ళకి ఇంకా అంటే ఒకటో పాదం వాళ్ళకి కూడా బాగుంటుంది, ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. ఇంకా బెటర్ దన్గా రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు. అలాగే అనారోగ్య విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్నారు. స్కిన్ మరీ ముఖ్యంగా కృత్తికా నక్షత్రం వాళ్ళకి స్కిన్ డిసీజులు అనేవి చాలా ఎక్కువగా వస్తుంటాయండి. అలాంటి వారికి కూడా కొంచెం ఇబ్బందుల నుంచి బయటపడతారు. అలాగే అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు బయటపడే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో కూడా ఆరోగ్యాలతో చాలా సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే స్నేహంలో కొంచెం పొరపత్యాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైతే పార్ట్నర్షిప్లు బిజినెస్లు చేస్తున్నారో అలాంటి వారిలో కూడా కొంచెం చిన్న చిన్న పొరపత్యాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం అవతల వాళ్ళ నుంచి వస్తుందా లేదంటే మన నుంచి వస్తుందా అనేది మనం చెప్పలేం. కానీ కొంచెం డిస్టర్బెన్స్ అనేది అంటే బిజినెస్లోని ఈ ఫ్రెండ్షిప్ల మీద, ఈ పార్ట్నర్షిప్ల మీద ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్స్ అనేది వ్యాపారంలో కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే సైట్స్ మరి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వారు అవ్వచ్చు, స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్న వారు అవ్వచ్చు, అలాగే వివిధ వ్యాపార రంగాల్లోని కానీ కిరాణా కానీ, లేదంటే ఐరన్ కానీ, జ్యువెలరీ కానీ, క్లాత్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఎన్ని మర్చెంట్స్ బిజినెస్లు చేస్తున్న ఎవరైనా సరే బిజినెస్లో కొంచెం గ్రోత్నెస్ అనేది కనిపించే అవకాశాలు ఉన్నాయి. చాలామంది స్త్రీలు కృత్తికా నక్షత్రంలోని గురుగారు రెండు వేల ఇరవై ఐదులో మేము ఇంటి నుంచే కూడా అంటే ఇంటి దగ్గర నుంచి కూడా ఆన్లైన్ సారీస్ బిజినెస్ కానీ ఏ విధంగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం అంటే భర్తకి చిన్న చేదోడు వాదోడుగా ఉండేటువంటి చిన్న చిన్న బిజినెస్ల్లో కొంచెం ఏవైనా స్టార్ట్ చేస్తే కొంచెం బిజినెస్ అనేది కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే మేము కూడా మా భర్తకు కొంచెం ఆర్థికంగా కొంచెం సహాయం చేసినట్టు ఉంటుంది అని చెప్పి వాళ్ళు చాలామంది మనకు కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళకి కూడా చెప్తున్నాను.
కృత్తికా నక్షత్రం వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదులో మీరు ఏమైనా చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టుకుందాం అన్నా సరే మంచి శుభపరిణామమే చెప్పాలి. మీరు ఆర్థికంగా బలోపేతం అవుతారు. చిన్న చిన్న బిజినెస్‌లు అంటే తక్కువ ఇన్వెస్ట్‌మెంట్స్ తోటి మనం స్టార్ట్ చేసినట్లయితే మాత్రం అది బిజినెస్ సక్సెస్‌ఫుల్‌గా సాధించిన తర్వాత కొంచెం ఇన్వెస్ట్‌మెంట్స్ అనేవి నెమ్మ నెమ్మదిగా పెంచుకొని వెళ్ళండి. చాలా అద్భుతంగా ఉంటుంది. చాలామంది టైలర్స్ బిజినెస్‌లు గాని, అంటే బ్లౌజెస్ స్టిచ్చింగ్స్‌లో మేము ఏమైనా సరే చేయొచ్చా? అలాగే ఈ వే ఆహ్, ఆన్‌లైన్ బిజినెస్‌లో సారీస్ అమ్ముదామని చూస్తున్నాము. లేదంటే కాస్మెటిక్స్ ఏమైనా చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. లేదంటే వన్ గ్రామ్ గోల్డ్ వ్యాపారాలు ఏమైనా చేద్దాం అనుకుంటున్నాం అనుకునేటువంటి స్త్రీలందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు మీరు ముందుగా అంటే కొంచెం తక్కువగా ఇన్వెస్ట్‌మెంట్ చేసి స్టార్ట్ చేయండి. నెమ్మ నెమ్మదిగా పురోగతి చెందిన తర్వాత మీరు కొంచెం బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ అయితే మాత్రం వచ్చే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ మనం ఏదైతే మనం కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తలు అవసరం, అలాగే కుటుంబంలో కూడా ఎవరైతే కృత్తికా నక్షత్రం భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబంతో ఉన్న వాళ్ళ మీద కొంచెం నరఘోష, నరదిష్టి కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు అంటే రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు కన్నా రెండు వేల ఇరవై ఐదులో నరఘోష, నరదిష్టి అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు అభిషేకాలు చేయించుకుంటూ ఉంటట్లయితే మాత్రం మీరు కొంచెం అంటే మీ కుటుంబం మీద ఉన్నటువంటి ఈ నరఘోష, నరదిష్టి, తాంత్రిక తత్ ఈ తాంత్రికమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడమే కాకుండా ఇటు కుజుడి నుంచి కానీ, లేదంటే రాహుకేతువుల నుంచి కానీ, ఇటు శని ప్రభావం నుంచి కానీ మనకి ఏవైనా ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఆ ఆంజనేయ స్వామి దయ వల్ల మనకి కొంచెం మన కుటుంబం మీద అలాంటి ఇబ్బందులు ఏమి పడకుండా, ఆ గ్రహాల తాలూకా ఎఫెక్ట్ మన కుటుంబం మీద పడకుండా, మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు, అలాగే ఆంజనేయ స్వామి మన కుటుంబాన్ని ఎప్పుడూ కూడా రక్షిస్తా ఉంటారని చెప్పి నేను మీకు అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళి మీరు అభిషేకాలు చేసుకోండి. ప్రతి మీకంటే మనశ్శాంతి కలిగే అవకాశాలు ఉన్నాయి. మీకు హనుమ చాలీసా వస్తే చదవడం ప్రారంభించండి ప్రతి మంగళవారం. రాలేదు గుడిలో కూర్చొని ఎదురుగా శ్రీరామ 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 అని చెప్పి మీరు జపం చేసుకున్నా సరే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలు ఏవైనా ఉన్నా, అలాగే ఏవైనా మనకి ఏ ఇబ్బందులుగా గురవుతున్నట్టే మనశ్శాంతిగా మనకి ఏమి ఉండటం లేదు, మనకి రావాల్సిన డబ్బులు రావట్లేదు, మనకి రావాల్సినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే పెట్టావో దాంట్లో ఎలాంటి సమస్యలు ఎదురవుతాయో అని చెప్పి భయపడుతున్నటువంటి మనకి కొంచెం ఆంజనేయ స్వామి శ్రీరాముడి దయ వల్ల మనకి రెండు వేల ఇరవై ఐదులో ప్రతి విషయంలో కూడా మన సక్సెస్ అనేది సాధించగలుగుతాం. ప్రతి విషయంలో కూడా నెగిటివ్ అనేది పోయి పాజిటివ్గా మనం ప్రతి విషయంలో కూడా అడుగు వేయడానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా మన సక్సెస్ సాధించగలుగుతామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా నేను మనవి చేసుకుంటున్నాను.
అలాగే మనం ఎదుటివారితో మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించి మాట్లాడుతూ ఉండండి. ఎందుకంటే మనకి ఈ నాలుక మీద అంటే నోటి నుంచి వచ్చేటువంటి మాటల ద్వారా కూడా మనకి ఎంతో దగ్గరైనటువంటి వాళ్ళు కూడా దూరమయ్యే అవకాశాలున్నాయి. మన కోపమే మనకి విపరీతమైనటువంటి శత్రువు అనేటువంటి మాట కూడా మీరు గ్రహించండి. మన మనసు చాలా మంచిది. కానీ మనం ఎదుటివారి మీద కొంచెం స్పీడ్‌గా రియాక్ట్ అవ్వడం వల్ల మనకి కొన్ని కొన్ని విషయాల్లోని కొంచెం ఇబ్బందులనేవి ఎదురవుతుంటాయి. అంటే మన మీద కోపగ్రహి అనేటువంటి ఒక మాట ఏదైతే ఉందో అది స్టాంప్ కింద పడిపోతుంటది. అదొక్కటి మీరు గ్రహించండి. మంచి వాళ్ళని కూడా మనం దూరం చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి కాబట్టి, ఎంత నవ్వుతూ, ఎంత సుఖ సంతోషాలతో మీరు ఎప్పుడు నవ్వుతూనే ఉండండి. కోపాన్ని తగ్గించుకుంటూ ఉండండి. కష్టాలు, సుఖాలు మనకి ఏవి చిన్న చిన్నవి వస్తుంటాయి. అయినప్పటికీ కూడా వాటి నుంచి మీరు బయటపడడానికి ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండండి. అవకాశం ఉన్నప్పుడల్లా కూడా మీరు ఆ శ్రీరాముడిని, ఆంజనేయ స్వామిని ఎప్పుడు కూడా మనసులోని ధ్యానం చేసుకుంటూ ఉన్నట్లయితే మాత్రం, ఆ శ్రీరామ, శ్రీరామ మీకు చాలా కోపం వస్తుంది. మనసులో మీరు శ్రీరామ, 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 శ్రీరామ అని మీరు ఎప్పుడైతే జపం చేసుకుంటున్నారో, మీలో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి భావన చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కృత్తికా నక్షత్రాలు ఉదయాన్నే భగవంతుని నామస్మరణ చేసుకోవడం, దీపారాధన చేసుకోవడం, పూజలు చేసుకోవడం అనేది చాలా ఇష్టంగా అండి. అలాంటప్పుడు మీకు ఏమైనా చిన్న చిన్న కోపం, అవతల వ్యక్తి మీద కోపం వచ్చినప్పుడు మాట ఇసిరేసే ముందు మనసులో ఒక్కసారి శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ ఒక్కసారి కంట్రోల్ చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ప్లస్ పాయింట్. ఎందుకంటే మనకి కొన్ని కొన్ని విషయాల్లో ఇది చాలా ఎక్కువ దూరాన్ని మన మాట స్పీడ్ వల్ల మనం మన జీవితంలో చాలా విషయాల్లో చాలా మందిని మన అనుకునే వారిని కూడా దూరం చేసుకునేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి రెండు వేల ఇరవై ఐదులో. అలాగే ఈ ప్రేమ వ్యవహారాల్లో కూడా అంటే మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. కొన్ని విషయాలు మనం మాట్లాడు కానీ కొంచెం ప్రేమ విషయంలో కూడా మరీ ముఖ్యంగా యువత ఎవరైతే అంటే మైండ్ మెచ్యూరిటీ లేకుండానే ఈ ప్రేమ అనే చెప్పి పదిహేను, పదహారు సంవత్సరాల వయసులో ఉన్నవారు కూడా తమ కెరియర్‌ని పాడు చేసుకుంటూ తమ జీవితాన్ని అంటే ముందు ఇంకా ఒక twenty one, twenty two, twenty two ఇయర్స్‌లో మీకు ఒక మంచి ఉద్యోగంలో మీరు స్థిరపడేటువంటి యువత ఈ చిన్న చిన్న మీరు చేసేటువంటి మిస్టేక్స్ వల్ల మన జీవితమే నాశనం అయిపోతుందనేది ఒక మాట అర్థం చేసుకోండి. అది ఏమీ లేదు. ప్రేమ అనేది మీకు ఎప్పుడు మీకు జాబ్ వచ్చిన తర్వాత మీరు ఒక లైఫ్ సెటిల్ అయిన తర్వాత కూడా ఈ ప్రేమ అట్లానే ఉంటుంది. మీకు ఈ పదిహేను, పదహారు సంవత్సరాల్లో వచ్చేటువంటి ప్రేమలు కాదు. అది ఓన్లీ అట్రాక్షన్ మాత్రమే. ఇది ఒక్కటి గ్రహించండి. మీరు మీ చదువు మీద, మీ కెరియర్ మీద మీరు దృష్టి పెట్టండి. మీ మీదే ఆశలు పెట్టుకున్నటువంటి తల్లిదండ్రుల యొక్క ఆశలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పాడు చేయవద్దు. మీ జీవితం ఎంతో బావుంటుంది. మీ జీవితంలో మీరు సక్సెస్ సాధించిన తర్వాత మీరు వద్దనుకునేటువంటి ప్రేమ కూడా మీ వెనకాతల పరిగెట్టుకుంటూ వస్తుంది. అదొక్కటి మీరు అర్థం చేసుకోండి.
మీ జీవితం అనేది ముందు ముందు మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి జాబుల్లో సెటిల్ అవుతారు. మీరు అనుకునేటువంటి ఉన్నతటువంటి స్థాయికి. మీరు ఒకటే ఎప్పుడు కూడా దృష్టంతా ఒకలాగే పెట్టండి. జీవితంలో సక్సెస్ అనేది సాధించాలి. అది సాధించిన రోజున ప్రతి అవకాశం కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ జీవితంలో సుఖ సంతోషాలనేవి వెల్లివిరుస్తాయనేది మాత్రం నేను హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల ఇరవై ఐదులో మీరు చాలా అద్భుతంగా ఉంటుందనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. అలాగే మీకు ఈ మేషరాశి వాళ్ళకి కూడా నేను ఎలా ఉండిపోతుంది ఏంటి? అలాగే చాలా అద్భుతమైనటువంటి వీడియో కూడా ఈ రాశి కోసం మనకి ఈ ప్రతి పాదం, ప్రతి నక్షత్రం కోసం కూడా చాలా విరివిరిగా నేను చెప్పడం జరుగుతుంది కాబట్టి ఆ వీడియోలు కూడా చూడండి. వృషభ రాశి వాళ్ళకి కూడా నేను మంచి వీడియోలు చేయడం జరుగుతుంది కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుంది? మనకి ఈ శని తాలూకా, కుజుడు తాలూకా, కేతువు తాలూకా, అలాగే రాహు తాలూకా ప్రభావాలు మన మీద ఎలా ఉండబోతున్నాయి? దీని నుంచి మనం తప్పించుకోవడానికి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలాంటి ఏ భగవంతుణ్ణి మనం ప్రార్థించుకున్నట్లయితే మనకు మనశ్శాంతిగా ఉండబోతుంది. ఇలాంటివి అన్నీ కూడా చాలా చక్కటైనటువంటి వీడియోలు చేసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.